మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 25వ వచనం.
అప్పుడు ఏలియా బయలు ప్రవక్తలను పిలిచి, మీరు అనేకులై ఉన్నారు గనుక మీరే మొదట ఒక ఎద్దును కోరుకొని సిద్ధము చేసి మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయుడి. అయితే
చాలండి. ఇక్కడ చూస్తే అంటున్నాడు ఏలియా ఏమని, అయ్యా మీరు అనేకులే ఉన్నారు కదా, 450 మంది ఉన్నారు కదా, కాబట్టి మీరే మొదట ప్రార్థన చేయండి అయ్యా, మొదటి అవకాశం మీకే ఇస్తున్నాను, మీరే మొదలు పెట్టండి, మీరే ప్రార్థన చేయండి. అయితే షరత్ ఏమిటంటే 23, 24 వచనాలు, 23, 24 వచనాలు.
మాకు రెండు ఎడ్లను ఇయ్యుడి, వారు వాటిలో ఒకదాని కోరుకొని దాని తునకలుగా చేసి క్రింద అగ్ని ఏమీయూ వేయకుండానే దానిని కట్టెల మీద ఉంచవలెను. రెండవ ఎద్దును నేను సిద్ధం చేసి క్రింద అగ్ని ఏమీయూ వేయకుండానే దానిని కట్టెల మీద ఉంచుదును. తరువాత మీరు మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయుడి, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును. ఏ దేవుడు కట్టెలను తగలబెట్టుట చేత
ఏ దేవుడు కట్టెలను తగలబెట్టుట చేత ప్రత్యుత్తరం ఇచ్చునో ఆయనే దేవుడని అంతే నిశ్చయించుదమురండని చెప్పాడు.
ప్రత్యుత్తరమిచ్చునో ఆయనే దేవుడని నిశ్చయించుదము రండని.
ఇక్కడ చూస్తే ఏలియా అంటున్నాడు, మీరు 450 ఉన్నారు, నేను ఒకడున్నాను, మీరే మొదలెట్టండి ఫస్ట్, ఎందుకంటే మీదే మెజారిటీ కదా, మీరే మొదలుపెట్టండి, మీరే ప్రార్థన చేయండి, మీరే మొదటిగా బలి అర్పించండి. అయితే సవాల్ ఏమిటంటే ఇక్కడ మనము బలిపీఠం మీద అంత ఆ యొక్క బలి పశువును అర్పించి దాని మీద పెట్టిన తర్వాత కింద అగ్ని పెట్టకుండా బలిని అర్పించాలి. ఏ దేవుడైతే మన ప్రార్థనలు విని అగ్నిని కురిపిస్తాడో, ఆ దహన బలి పశువును దహింపచేస్తాడో, మన ప్రార్థన ఆలకించి బలిని అంగీకరిస్తాడో ఆయనే దేవుడు. ఏ దేవుడైతే ప్రార్థన వినడో, ప్రార్థన జవాబివ్వడో, తర్వాత ఆ యొక్క అగ్నిని కురిపించి బలిని అంగీకరించడో అసలు వాడు దేవుడే కాడు. ఇది కండిషన్, ఇది షరత్తు. ఓ బాగుంది, చాలా బాగుంది, చాలా క్లియర్గా ఉంది, బాగుంది. వాళ్ళు కూడా అంగీకరించారు. అక్కడ చెప్తే ఆ ప్రవక్తలు వాళ్ళు అంగీకరించారు. ఏలియా వాళ్ళకే ఆపర్చునిటీ ఇస్తున్నాడు. ఈ ప్రవక్త మొదటి అవకాశం వాళ్ళకే, మొదటి బలి చేయడానికి, ప్రార్థించడానికి లేదా జవాబు తెప్పించడానికి ఫస్ట్ ఆపర్చునిటీ వాళ్ళకి ఇస్తున్నాడు. వెళ్ళండి, మీరు చేయండి ఫస్ట్, నేను కూర్చొని ఉంటాను, మీరు చేయండి. సోదరుడ సహోదరి, ఏ వ్యక్తి అయితే దేవుని ఎరిగి ఉంటాడో, ఏ వ్యక్తి అయితే దేవుని ఎరిగి ఉంటాడో ఆ వ్యక్తి ధైర్యముగా ఉంటాడు. రెండవదిగా తొందరపడడు. ఏమిటంటే, అమ్మో ఆయన వెళ్ళి వాళ్ళు తీసేసుకుని వాళ్ళే చేసేస్తే వాళ్ళకి పేరు వచ్చేస్తుంది కదా, అందరూ వాళ్ళే గొప్పలు అంటారు కదా, నేను వెళ్ళి ముందు చేసేయాలా, నేను వెళ్ళి ముందు చేసే అనుకోడు. ఎందుకంటే ఈయన దేవుని ఎరిగినవాడు. ఈ ఏలియా ప్రవక్త దేవుని ఎరిగినవాడు, దేవుని ఎరిగినవాడు. కాబట్టి ఇక్కడ చూస్తే ప్రార్థనకు జవాబు లేదా రుజువుపరచడానికి ఎందుకు మొదట అవకాశం ఇచ్చాడంటే, చూడండి 26వ వచనం చదువుకుందాం, చదవండి 26వ వచనం.
వారు తమకు ఇయ్యబడిన ఎద్దును తీసుకొని సిద్ధము చేసి ఉదయము మొదలుకొని మధ్యాహ్నం వరకు బయలా మా ప్రార్థన వినుమని బయలుపేరును బట్టి ప్రార్థన చేసిరి గాని ఒక మాట అయినను ప్రత్యుత్తరమిచ్చేవాడెవడునూ లేకపోగా వారు తాము చేసిన బలిపీఠం నొద్ద గంతులు వేయ మొదలుపెట్టిరి.
ఎందుకని అంటే ఆయనకి తెలుసు. ఏం తెలుసు? అది జరగదు, వాళ్ళ వల్ల కాదు. దేవుని ఎరిగినవాడు, దేవుని ఎరిగినవాడు, దేవుని ఎరిగినవాడు కాబట్టే ఏమంటున్నాడంటే, వెళ్ళండి అయ్యా, మీరే మొదలెట్టండి, మీరే ప్రార్థనలు చేయండి, మీరే చేయండి, నేను చూస్తాను, మీరు చేస్తే నేను అంగీకరిస్తా. అంగీకరించడమే కాదు, ఆ బయలే దేవుడని నేను కూడా అంటా. ఎందుకంత ధైర్యంగా చెప్పగలిగాడంటే దేవుని ఎరిగినవాడు, దేవుని ఎరిగినవాడు కాబట్టి ఆయనకు తెలుసు ఏమని, ఇది జరగదు వాళ్ళ వలన. చెప్పండి, అది ముందే తెలుసు ఆయనకు. సోదరుడా సహోదరి, నీవు దేవుని ఎరిగి ఉంటే ధైర్యంగా ఉంటావు. దేవుని ఎరిగి ఉంటే ధైర్యంగా ఉంటావు. ఎందుకు ధైర్యంగా ఉంటావంటే నీకు తెలుసు కాబట్టి, వాళ్ళ వల్ల కాదు, వాళ్ళు చేయలేరు, అది అవ్వదు, అది ఒట్టిదని తెలుసు కాబట్టి నువ్వు ధైర్యంగా ఉంటావు. సోదరుడా సహోదరి, దేవుని ఎరిగిన వాడు ధైర్యంగా ఉంటాడు.